అనగనగా ఒక రాజు సినిమా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. అసలు భలే తీశాడు డైరెక్టర్ గారు. నవీన్ పోలిశెట్టి యాక్షన్ సూపర్గా ఉంది. హీరోయిన్ మీనాక్షి చౌదరి గారు కూడా బాగా యాక్షన్ చేశారు. ముఖ్యంగా బుల్లిరాజు పాత్ర కూడా ఎక్సలెంట్గా ఉంది దీంట్లో, బాగా చేశాడు చిన్న పిల్లవాడు. అదేవిధంగా రావు రమేష్ యాక్షన్ కూడా సూపర్గా ఉంది. హీరో పాటలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కామెడీ అయితే నవ్విపోవాలి అంతే, భలే నవ్వు సూపర్గా ఉంది. అస్సలు కడుపు ఉబ్బిపోతుంది నవ్వి నవ్వి, అంత బాగా ఉన్నాయి జోక్స్. జోక్స్ కానీ కామెడీ కానీ పాటలు కానీ హైలైట్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. బాగా చూడొచ్చు సినిమా. మనం పెట్టే 150 రూపాయల టికెట్ ఎక్సలెంట్గా ఉంది. జనాలు హౌస్ఫుల్గా ఉన్నారు. బాగా బంపర్ హిట్ ఇది. అనగనగా ఒక రాజు సూపర్ సినిమా. ఏం లేదు, ఒక జమీందారుగా ఉంటాడు నవీన్ పోలిశెట్టి, రాజు అతని పేరు. రాణి పేరు వచ్చేసి మీనాక్షి చౌదరి గారు. వాళ్ళు కూడా జమీందారులే, కానీ వీళ్ళ ఆస్తి మొత్తం పోతుంది, నవీన్ పోలిశెట్టి ఆస్తి. వీళ్ళకి వచ్చేసి అప్పులు ఎక్కువగా ఉంటాయి మీనాక్షి చౌదరి గారికి. ఇద్దరు చెప్పకుండా లవ్ చేసుకుంటారు, ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారు. తర్వాత ఇద్దరికి తెలుస్తుంది. తర్వాత డబ్బు అప్పులను ఎలా తీర్చాలని వాళ్ళు రాజకీయంలోకి ఎంటర్ అయ్యి ప్రెసిడెంట్గా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలవడం జరుగుతుంది. అందులో గెలవడంలో అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను ఎత్తి చూపుతూ మీడియాలో వైరల్ కావడం జరుగుతుంది. అందువల్ల గెలవడం జరుగుతుంది. బాగా తీశాడు, అసలు ఎక్సలెంట్గా ఉంది. పాత స్టోరీ అయినా మనం బాగా కనెక్ట్ అవుతుంది జనాలకు. మంచిగా ఉంది, సూపర్ డూపర్ హిట్, బాగా ఉంది సినిమా. కామెడీ ఎక్సలెంట్, సూపర్గా ఉంది, పాటలు బాగున్నాయి, సూపర్ సినిమా. అందరూ నవ్వుకొని పోవచ్చు, ఫ్యామిలీతో పోవచ్చు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఫిలిం. జోక్స్ సూపర్గా ఉన్నాయి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగా ఉన్నాయి. డాగులో ఉన్నాడు గాడ్ అంటాడు, అట్లాంటి డైలాగ్స్ సూపర్గా ఉన్నాయి. బుల్లిరాజు పాత్ర కూడా ఎక్సలెంట్ ఉంది, బాగుంది, సూపర్గా ఉంది, బాగా చూడొచ్చు. కుటుంబ సమేతంగా పోయి బాగా నవ్వుకొని రావచ్చు సినిమా థియేటర్ పోయి. Anumula Andhra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.